ప్రస్తుతం వైసీపీ జోనల్ కార్యాలయం కొనసాగుతున్న స్థలానికి సంబంధించి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు మాజీ అధ్యక్షులు కాళ్ల గౌరీశంకర్ చేసిన ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తున్నామని వైసీపీ నాయకులు శత్రుచర్ల పరీక్షిత్ రాజు తెలిపారు. విజయనగరం జిల్లా సర్వజన ఆసుపత్రి సమీపంలో ఉన్న వైసీపీ జోనల్ కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాళ్ల గౌరీశంకర్ వ్యక్తిగత వ్యవహారాలపై విమర్శలు చేయడం పద్ధతి కాదన్నారు. కొద్ది రోజుల్లో ఎన్నికలు ఉంచుకొని ఎమ్మెల్యే కోలగట్ల వ్యక్తిగత గౌరవానికి భంగం కలిగించి ఎన్నికల్లో లబ్ధి పొందాలనుకోవడం మంచి పద్ధతి కాదన్నారు. విధానపరంగా, రాజకీయ పరంగా విమర్శలు చేయాలి కానీ ఇటువంటి విమర్శలు చేయకూడదన్నారు. అనంతరం స్థానిక వైసీపీ నేతలు మాట్లాడుతూ మన్నార్ రాజగోపాల్ స్వామి భూములకు సంబంధించిన కాళ్ల గౌరీశంకర్ చేసిన ఆరోపణలను ఖండిస్తున్నామన్నారు.
ఈ సైట్ ఒక నలుగురు కొనుక్కున్నాం. దాంట్లో నేను ఒకటి, మా తోటల్లుడు గారు ఒకటి, ఇంకా మిగతా ఇంకో త్రీ పార్టీస్, మేమందరం కలిపి అప్పుడు సైట్ స్వామి గారి దగ్గరే కొనడం జరిగింది. అది కూడా ఆయనకి సైట్ చాలా ఇష్టమైన సైట్ ఉన్నప్పుడు అసలు అమ్మాలని లేకపోయినా కూడా ఎలక్షన్స్ కి అప్పుడు డబ్బులు అవసరం అయితే ఈ సైట్ ఇష్టం లేకపోయినా చాలా తక్కువ డబ్బులకి మాకు ఇవ్వడం జరిగింది ఆ రోజు. ఎందుకంటే ఎలక్షన్స్ చేయాలంటే డబ్బులు కావాలి. స్వామి గారు మాకు ఎప్పుడు చేదోడు వాదోడుగా ఉన్న ఉన్నారు కాబట్టి నీ దగ్గర ఏమైనా ఉంటే ఇవ్వంటే అప్పుడు కొంత డబ్బులు ఇష్టం లేకపోయినా చాలా తక్కువ అమౌంట్ కి ఇది ఆయన అమ్మడం జరిగింది. ఆ తర్వాత ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రిజిస్ట్రేషన్ టైంకి వచ్చేసరికి పూర్తి స్థాయి డబ్బులు మేము ఇవ్వ ఇవ్వలేనప్పుడు ఆయనకి చెక్స్ ఇచ్చాం. ఒక్కొక్కరు చెక్ ఇచ్చాం. చెక్ ఇచ్చిన తర్వాత సర్లే చెక్ ఉంది కదా రిజిస్ట్రేషన్ చేసేస్తారులే, మరి మీరు అప్పుడు నాకు ఎలక్షన్స్ అప్పుడు ఎలాగో మీరు అడ్వాన్స్ నాకు అప్పుడు అవసరం ఉన్నప్పుడు ఇచ్చారు కదా, సో దా ఆయన ఆ నమ్మకంతో మాకు కూడా ఆయన సిగ్నేచర్ చేసి I mean registration చేసి ఇచ్చేసారు. ఆ రోజు రిజిస్ట్రేషన్స్ చేసిన తర్వాత అప్పటి నుంచే దుబే గారికి ఇది లీజులో ఉంది, ఇది కార్యాలయం లీజులో ఉంది. దాంతో పాటు నాకు కూడా పెద్ద ల్యాండ్స్ మీద అవగాహన లేదు. నాకంటే ఎక్కువ ఇప్పుడు ఆపోజిట్ ఏదో మూడు పార్టీలు ఉన్నాయి, వాళ్ళకి ఇంకెక్కువ అవగాహన, వాళ్ళు ఫైనాన్సర్లు ఇవన్నీ తిప్పేవాళ్ళు కాబట్టి వాళ్ళకి ఎక్కువ అవగాహన ఉంది. నేను ఏమర్బాటుతోని ఇది అన్డివైడెడ్ అన్స్పెసిఫైడ్ ప్రాపర్టీ అంటే ఇంత పర్సంటేజ్ వాటా వీళ్ళకి ఇంత ఇంత అనే తప్ప ఈ ముక్క వీళ్ళకి వీళ్ళకి అనేది లేదు. అది లేకపోవడం నాకు అంత అవగాహన లేకపోవడం దాని మీద గుడ్డిగా రిజిస్ట్రేషన్ చేసేసుకు. ఇదేంటంటే మెయిన్ రోడ్ ఇటు ఉంది, ఆపోజిట్ హాస్పిటల్ ఉంది, అటు ఎల్ షేప్ అటు ఒక రోడ్డు ఉంది, అటు కమర్షియల్ బిల్డింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, ఈ ముఖ్యం అంటారు, ఆ ఎల్ షేప్ ముక్క వస్తుంది వాళ్ళకి, ఆ మూల ముఖ్యమో నాకు తీసుకోమంటారు, నేను ఎందుకు ఒప్పుకుంటాను? అలాగే వాళ్ళకి అది తీసుకుని ఇది తీసుకోండి, వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు? అది తగు అనమాట. తెలియక వాళ్ళు ఏం చేశారంటే కోర్టులో వేశారు. ఇది O S O twenty by twenty three C senior civil judge కోర్టులో ఉంది, విశాఖ విజయనగరం కోర్టులో సివిల్ కోర్టులో సీనియర్ జడ్జ్ దగ్గర ఈ ఇష్యూ అనేది ఉండేది. అన్స్పెసిఫైడ్ కాబట్టి స్పెసిఫై చేసి మా వాటాలు మాకు ఇవ్వండి అని వాళ్ళు పెట్టారు. సో అది కోర్టులో ఉంది, అది అక్కడ వరకు ఉంది. ఇప్పుడు గౌరీశంకర్ గారు రాజకీయాల్లో అప్పుడు ఎప్పుడో ఎప్పటి నుంచో ఉన్నారు. ఆయన ఒకటి తెలుసుకోవాలి, ఏదో ఇష్యూ మ్యాటర్స్ మీద చెప్పాలి. పోనీ ఆయన చెప్పమనండి, విజయనగరం పట్టణం అసలు డెవలప్ చేయలేదు, ముందనమాట ఇరుకున్నారు, రోడ్లు ఇరుకుగానే ఉన్నాయి, పార్కులుగా చెట్లు పచ్చదనంగా ఇంత ఏమంటారు ఇంత బ్యూటిఫికేషన్ అన్నది జరగలేదు, అలాగే అలాగే ముందే ఇప్పుడు ఎలా ఉండేదో ఇప్పుడు అలాగే ఉంది అని కొంచెం చెప్పమనండి. లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీలను రాజకీయాలను పక్కన పెట్టి పథకాలు ఇవ్వలేదని చెప్పండి. పోనీ చెప్పండి, కోలగట్ల వీరభద్ర స్వామి గారు ఎప్పుడు అందుబాటులో ఉండరు, మేము మాత్రం బంగ్లాలోని కుర్చీలు మొత్తం నిండిపోయి ప్రతి సమస్యని ఎమ్మెల్యేగా స్వయంగా మేము స్వీకరిస్తాము. ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఏ పోలీస్ స్టేషన్ కేసు అయినా, ఏ ఎంఆర్ఓ ఇష్యూ అయినా, ఏ ఇప్పుడు రోడ్డు మీద ఉన్న చిన్న చిన్న కారు రైతులకి ఏ ఇష్యూ వచ్చినా పరిగెత్తుకుంటూ బంగ్లా దగ్గరికి వస్తే వెంటనే అందుబాటులో ఉండి వాళ్ళ వాళ్ళతో పాటు స్టేషన్ కానీ ఆఫీసుల మీద పేదల పక్షాన వెళ్ళి మేము ఎల్లవేళ అందుబాటులో ఉన్నాము ఇప్పటి వరకు అని చెప్పండి. స్వామి గారు అందుబాటులో లేరని చెప్పండి, ఏమన్నా నమ్ముతాడా లేదా? అలాంటి పాలసీ మ్యాటర్స్ లో మాట్లాడాలి. కానీ మా పార్టీస్ మధ్యలో ఒక డిస్ప్యూట్, ఒక ఇష్యూ ఉన్నప్పుడు వాళ్ళు, నేను కాకుండా ఇంకొక వేరే పార్టీ వ్యక్తులు, ఈ ల్యాండ్ పార్టీ వ్యక్తులు ఆ సమావేశంలో లేకుండా మీరేమో వాళ్ళందరి తరపున వత్తాసు పలికి ఈరోజు తెలుగుదేశం పార్టీకి సడన్ గా కొన్ని నెలల పాటు ముందే మీరు పార్టీకి వెళ్ళిపోవడం, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. మీ దీంట్లోనే ఒకరు ఇండిపెండెంట్ గా వేస్తారు, ఇంకోలేమో ఏమంటారు పెద్దలు మన రాజు గారు గజ అశోక్ గజపతి రాజు గారు ఏమో ముందేమో పోటీ చేస్తానంటారు, తర్వాత ఏమో అతిథి గారు పోటీ చేస్తానంటారు. మొన్నటి వరకేమో అందుబాటులో ఉండకుండా ఇప్పుడిప్పుడు వచ్చి ప్రతి కష్టాల్లో ఉంటాం, ఎల్లవేళలా అందుబాటులో ఉంటాం అంటారు. చెప్పడానికి, ఆచరణలో చూపించడానికి ఒక రియాలిటీ అనేది చూస్తున్నారు. చెప్పడానికి, చెప్పి చేయడానికి తేడా ఉంది. ఇప్పుడు వ్యక్తిగతమైన విమర్శలు చేసి మీకు సంబంధం లేని మా ల్యాండ్ డిస్ప్యూట్ తీసుకొచ్చి మళ్ళీ నా పేరు కూడా పెడతారు. ఏంటంటే నన్ను నమ్మి ఇక్కడ అన్డిస్ప్యూటెడ్ పెడితే నేను కూడాను కలిసిపోయి వాళ్ళకి సంబంధం లీజ్కి ఇచ్చాను అనుకోని. ఏమంటే మీరేమో ఎప్పటి నుంచో ఈ టౌన్ లో ఉండి మీకు ఈ కమర్షియల్ రాజకీయాలు మీకు అలవాటేమో కానీ మేము పల్లెటూరులో ఉండేవాళ్ళం, గిరిజన ప్రాంతాల్లో ఉండేవాళ్ళం. మాకు నలభై సంవత్సరాల రాజకీయ మా కుటుంబం నుంచి చేస్తున్నాం కానీ మాకెప్పుడు ఇలాంటి ఇలాంటి రాజకీయాలు అయితే మాకు అలవాటు లేదు, ఎప్పుడు చెయ్యం కూడా. ఆ ఒకవేళ జ ప్రజలు అన్నమాట కమర్షియల్ రాజకీయాలకు అలవాటు పడిపోయి ఒకళ్ళు తట్టుకోలేకపోతే రాజకీయాలు మానేసుకుని ఇంకేదో ఇంకేదో చేసుకుంటాం తప్ప ఇలాంటి రాజకీయాలు అన్నవి మేము ఎప్పుడు చూడలేదు, చేయలేదు. కానీ మీరు నా పేరు ఎత్తారు కాబట్టి నేను ఈ రోజు నేను కూడా వివరణ ఇచ్చుకోవాలి, ఎందుకంటే నా సతీమణి కురుపాంలో పోటీ చేస్తున్నారు కాబట్టి మీరు పర్సనల్ అలిగేషన్స్, వ్యక్తిగతమైన బురద చల్లే కార్యక్రమాలు మీలాంటి పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో ఈ లోకల్ గా సుపరిచయం రాజకీయాలు చేస్తున్న మీలాంటి వాళ్ళు చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ముందెళ్ళి ప్రైవేట్ వ్యక్తికి వెళ్ళి ఒక పెద్ద మనిషికి ఉంటే మాకు డివైడ్ చేయండి అని చెప్తారు. కోర్టులో వేసిన తర్వాత గౌరీశంకర్ గారు వచ్చి అలా ఏం చేయగలరు? When the matter is already in court, ఒక ప్రైవేట్ వ్యక్తి ఎవరైనా ఏం చేయగలరు? పోనీ నేనైనా ఏం చేయగలను? పోనీ జగన్మోహన్ రెడ్డి గారైనా, పోనీ చంద్రబాబు నాయుడు గారైనా, లేకపోతే అశోక్ గజపతి రాజు ఎవరైనా కోర్టులో ఒకటి మ్యాటర్ వెళ్ళిపోయిన తర్వాత ఎలా డివైడ్ చేస్తారండి? ఇది రాజకీయం కాకపోతే మరి వాళ్ళు ఎందుకు ప్రెస్ మీట్ ఇవ్వలేదు? ఈయన ఇచ్చారు, పోనీ పోనీ స్క్రీన్ మీద ఉండాలి కదా వాళ్ళిద్దరు, ఆయన ఒక్కలే ఎందుకు స్క్రీన్ మీద ఉన్నారు? ఇది రాజకీయం కాకపోతే ఇంకేంటి? వ్యక్తిగత విషయాలు రాజకీయాల్లోకి తీసుకోవడం ఏంటి? మీరేం చెప్తున్నారు? మధ్యవర్తులు పెట్టే వ్యవస్థ మీరు ఏర్పాటు చేస్తున్నారు. ముందు జన్మభూమి కమిటీ పెట్టినట్టు. మరి అదే చెప్పారు కదా, ఆయన ఏం చెప్పారు? అదితి గారు మేము ఏది ఏ సమస్య ఉన్నా కూడా మేము ఇది తీసేస్తాం, మీరెవరు తీయడానికి, మీరెవరు డిస్ప్యూటెడ్ ల్యాండ్ నిర్ణయించడానికి? రెవెన్యూ నిర్ణయిస్తుంది, రెవెన్యూ నిర్ణయించారు, కోర్టు నిర్ణయిస్తుంది.
Who are you? అందుకే మేము సెటిల్ చేయాలి. సెటిల్మెంట్ చేయడానికి ఉన్నామా మేము? సెటిల్మెంట్ చేసే వాళ్ళమా? రాజకీయ నాయకుడు అంటే ఎమ్మెల్యే, ఎంపీ, కార్పొరేటర్ దేనికి ఇస్తారు? సెటిల్మెంట్స్ చేయడానిక? ఆయన చెప్పేది అదే ఉంది. మరి మేము చేస్తామేంటి? ఆయన ఏం చెప్పాలి? ఇలాంటివి ఏమైనా ఉంటే ఆల్ తరపున మేము కోర్టుకి వెళ్ళి లాయర్ ద్వారా మేము అన్ని దగ్గర నుండి చూసుకుంటామని చెప్పాలి. ఆయన ఏం చెప్తారు? కోర్టులో ఉందని ఆయన చెప్తారు. డిస్ప్యూట్ ల్యాండ్ వాళ్ళు వచ్చిన తర్వాత దగ్గర సెటిల్ చేస్తారు. అంటే రేపు పొద్దున ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారు? రేపు అధికారం వాళ్ళు వాళ్ళు మేము వస్తే మేము ఎమ్మెల్యే అవుతే ప్రతి ఒక్కరు మా ఇంటి దగ్గర సెటిల్మెంట్ చేస్తారు. మీరు సెటిల్మెంట్ చేయడానికి మీకు రేపు మీరు అధికారం అడుగుతుంది.